హాయ్ హలో అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu blog. So friends, మరి ఇదైతే మనకు ఏపీ సెట్ రీసెంట్గా జరిగినటువంటి A P SET twenty twenty four question paper. So friends, చాలా ముఖ్యమైన క్వశ్చన్స్ ఉన్నాయి, పేపర్ చాలా టఫ్ వచ్చింది. సో ఇట్లాంటి ఈ అనాలిసిస్ అనేది మనకు రాబోయేటువంటి U G C NET and Telangana SET exam దాదాపు ఈ జూలై అండ్ ఆగస్టులో జరిగే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, సెకండ్ టు సెకండ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. పేపర్లోకి వెళ్తే కనుక ఇక్కడ చూడండి, హాలుని ప్రాకృత గాథలను గాథా చతుశ్శతి పేరుతో అనువాదం చేసిన వారు. ఇక్కడ మరి ఒకవేళ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కనుక ఏపీ వాళ్ళు తెలంగాణలో అప్లై చేసుకుంటే ఓపెన్లో ఉంటుంది, ఓకేనా, జనరల్ కేటగిరీ. సో ఇప్పుడు నేను తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ రాసి వచ్చినప్పుడు కూడా నాది ఓపెన్ కేటగిరీ కిందకే వస్తుంది. అంటే జనరల్లో జనరల్లో క్వాలిఫై అవుతారు. రిజర్వేషన్ ఏం రిజర్వేషన్ అనేది మనకు వర్తించదు కాబట్టి ఓపెన్లో క్వాలిఫై అవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టీఎస్ సెట్ ఏపీ వాళ్ళు కూడా రాయొచ్చు, ఇంకెక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా కూడా రాయొచ్చు, ఓకేనా. ఇక్కడనే మరి క్వశ్చన్ చూసుకుంటే, హాలుని ప్రాకృత గాథలను గాథా చతుశ్శతి పేరుతో అనువాదం చేసిన వారు అన్నారు. సో ఇక్కడ మనకు అనువాదం నుంచి క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. మరి ఎవరంటే కోడూరు ప్రభాకర్ రెడ్డి, విద్వాన్ విశ్వం, తిరుమల రామచంద్ర, సురవరం ప్రతాప్ రెడ్డి అన్నారు. సో మరి ఇక్కడ చూసుకుంటే కనుక మనకు ఆన్సర్ వచ్చేసి ఒకరు ఎవరు ఇక్కడ మరి కోడూరు ప్రభాకర్ రెడ్డి. వాస్తవానికి ఈ క్వశ్చన్ పేపర్ చాలా హార్డ్ వచ్చింది. నేను ఎంత హార్డ్ వస్తుంది అనుకోలే, అంటే ఇంతకుముందు కూడా ఒకటి రెండు సార్లు రాసినప్పుడు కొంచెం ఈజీ వచ్చింది, కానీ ఈసారి చాలా హార్డ్ వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే మరి కోడూరు ప్రభాకర్ రెడ్డి, ఓకేనా. జయేతిహాసంలోని శ్లోకాల సంఖ్య అన్నాడు, ఓకేనా. ఏమన్నాడు ఇక్కడ? జయేతిహాసం. జయేతిహాసం అంటే ఏంటంటే ఇక్కడ మనకు సంస్కృత మహాభారతం, ఓకేనా. సంస్కృత మహాభారతం, సంస్కృత మహాభారతం ఇది. దాంట్లో ఏమన్నాడు మరి? లక్షకు పైగా ఇరవై నాలుగు వేలు ఎనిమిది వేల ఎనిమిది వందలు పై వాటిలో ఏది కానుడు. సో ఇక్కడ గుర్తుపెట్టుకొని జయేతిహాసంలోని శ్లోకాల సంఖ్య మనకు. సో ఫ్రెండ్స్ ఇక్కడ అక్కడ గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ కావద్దు. ఫస్ట్ ఇక్కడ జయేతిహాసంలోని శ్లోకాల సంఖ్య అన్నాడు, కరెక్టే. అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మనకు ఇది ఎవరు రాసింది మనకు వ్యాసుడు, ఓకేనా. వ్యాసుడు రాసి దీనికి ఏం పేరు పెడతారంటే మరి జయం అనే పేరు పెడతారు, ఓకేనా. జయం జయం అనే పేరు పెడతారు. అయితే ఈ జయంలో ఉన్నటువంటి శ్లోకాలు మొట్టమొదట మనకు ఎనిమిది వేల ఎనిమిది వందలు మాత్రమే ఇక్కడ గుర్తుపెట్టుకొని, ఇక్కడ మనకు కీ పేపర్ ఇచ్చిన దాని ప్రకారం అయితే ఆన్సర్ ఎనిమిది వేల ఎనిమిది వందలు. జయం అనే కావ్యంలో ఉన్నటువంటి మొట్టమొదటి స్టార్ట్ ఏంటంటే మొత్తం ఈ ఎనిమిది వేల ఎనిమిది వందల శ్లోకాలతోనే క్లోజ్ అవుతుంది జయం. కానీ తర్వాత జనమేజయుడు వీళ్ళందరూ కూడా ఏం చేసి మళ్ళీ భారతాన్ని చెప్పినప్పుడు ఇట్లా శ్లోకాలు పెరుగుకుంటూ వచ్చినాయి. తర్వాత అది ఇరవై నాలుగు వేలు అయింది. ఈ ఇరవై నాలుగు వేలు కాస్త ఇప్పుడు ఇప్పుడంటే I mean మొత్తానికి ఈ సంస్కృత భారతంలో ఉన్న శ్లోకాలు ఎన్ని అంటే మొత్తం మరి లక్షకు పైగా అయినాయి. కానీ వ్యాసుడు రాసినటువంటి జయం ఇందులో మాత్రం ఉన్నవి ఎనిమిది వేల ఎనిమిది వందల శ్లోకాలు మాత్రమే. దీనికి సౌతి అనే ఒక మహాముని కూడా దీనికి క్లారిటీ ఒక శ్లోకం ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఇక్కడ మరి టైం అయితే మనకు సరిపోదు. ఓకేనా? ఎనిమిది వేల ఎనిమిది వందలు అయితే ఇక్కడ మనకు సరైన సమాధానంగా చెప్పుకోవడం అయితే జరుగుతుంది. ఎందులో అంటే వ్యాసుడు రాసినటువంటి జయం అనే గ్రంథంలో మాత్రమే ఎనిమిది వేల వందలు, కానీ ఇప్పుడు మాత్రం లక్షకు పైగా శ్లోకాలు అనేవి ఉండడం జరిగింది. సో అది మీరు క్లారిటీ చేసుకోవాలి, అది క్వశ్చన్ ప్రాబ్లం. ఓకేనా? నెక్స్ట్ కాళిదాసు రఘువంశంలో సింహ సింహ దిలీప సంవాదం ఉన్న సర్గ. ఓకేనా? కాళిదాసు రఘువంశంలో సింహ దిలీప సంవాదం ఉన్న సర్గ అన్నాడు. ద్వితీయ, తృతీయ, పంచమ, షోడశ అన్నాడు. ఇక్కడ ఇరవై తొమ్మిది మరి ఆన్సర్ చూసుకుంటే మనకి ఇక్కడ ద్వితీయ. ఓకేనా? ద్వితీయ సర్గలో ఈ సింహ దిలీపవాదం అనేది ఉండడం జరిగింది. Next question, a survey of the Telugus and their history and literature అని అనే ఆంగ్ల శీర్షను కూడా అట్ట మీద ప్రకటించి తెలుగులో సాహిత్య చరిత్ర రచన చేసిన వారు అన్నారు. చాలా పెద్ద question. A survey of the Telugus and their history and literature అనే ఆంగ్ల శీర్షను కూడా అట్ట మీద ప్రకటించి తెలుగులో సాహిత్య చరిత్ర చేసిన వారు అని చెప్పింది. మరి భోగరాజు నారాయణమూర్తి మూర్తి, వంగూరి సుబ్బారావు, కవిత్వవేది, బసవరాజు వెంకట. ఆన్సర్ అయితే మనకు వచ్చేసి మరి కవిత్వవేది. ఓకేనా? కవిత్వ వేది పూర్తి పేరు ఏందో కింద కామెంట్ చేయండి. కవిత్వవేది ఆన్సర్ అయితే ఇక్కడ మనకు సి. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసుకుంటే మరి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో నివసించే గిరిజనుల్లో ఎక్కువ భాగం ఏ జాతికి చెందినవారు? ఆంధ్రప్రదేశ్లో నివసించే గిరిజనుల్లో ఎక్కువ భాగం ఏ జాతికి చెందినవారు? ఎక్కడుంటారు మనకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ గిరిజనులు అంటే మళ్ళీ మనకు విజయనగరం, శ్రీకాకుళం అంటే కళింగ ప్రాంతంలో మనకి ఇక్కడ మరి ఎక్కువ గిరిజనులు ఉంటారు. ఈ గిరిజనులలో ఎవరో చూసుకుంటే మనకు మరి ఆన్సర్ చూడండి, మంగోలాయిడ్, ఆస్ట్రలాయిడ్, నీగ్రిటో, పై ఏవి కాదు అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు వచ్చేసి మరి ఎక్కువగా ఆస్ట్రలాయిడ్. ఓకేనా? ఆస్ట్రలాయిడ్ జాతికి చెందినటువంటి గిరిజనులు అయితే ఉండడం జరుగుతుంది. ఆప్షన్ సి సరైన సమాధానం. సో నెక్స్ట్ ముప్పై రెండు, జోగిని వ్యవస్థకర్త. ఓకేనా? జోగిని వ్యవస్థకర్త అన్నారు. రాసాని వెంకట్రామయ్య, వకులాభరణం లలిత, మధురాంతకం నరేంద్ర, మల్లాది సుబ్బమ్మ అన్నాడు. జోగిని వ్యవస్థకర్త ఇక్కడ ఆన్సర్ మనం చూసుకుంటే కనుక Vakulabharanam Lalitha, option B Vakulabharanam Lalitha. Next question, తాము శ్రీశైల భ్రమరాంబ సం సంతానమని భావించే గిరిజన జాతి. తాము శ్రీశైల భ్రమరాంబ సంతానమని భావించే గిరిజన జాతి అన్నారు. మరి ఇక్కడ వాల్మీకులు, కోయలు, చెంచులు, సవరలు అన్నాడు. ఆన్సర్ మనకు చూసుకుంటే కనుక మరి శ్రీశైలం అనగానే మనకు ఎవరు గుర్తు రావాలంటే మెయిన్గా చెంచులు గుర్తు రావాలి. ఓకేనా? ఆప్షన్ సి గుడ్డిగా వెళ్ళిపోవచ్చు ఒక్కోసారి, చెంచులు సరైన సమాధానం. సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని గిరిజనులను దుబే ఎన్ని రకాలుగా వర్గీకరించాడు? భారతదేశంలోని గిరిజనులను దుబే ఎన్ని రకాలుగా వర్గీకరించ వర్గీకరించాడు? నాలుగు, ఐదు, ఆరు, ఏడు. సో ఇక్కడ మరి ఆన్సర్ మనకు చూసుకుంటే కనుక ఐదు రకాలు. ఆప్షన్ బి ఐదు రకాలు సరైన సమాధానం. ఐదు రకాలుగా వర్గీకరించడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు హరికథా సర్వస్వం కర్త. తెలుగు హరికథా సర్వస్వం, ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అయ్యిళ్ళు. ఏమన్నారంటే తెలుగు హరికథ పితామహుడు ఉన్నారు కదా ఎవరని అనుకొని చాలామంది ఆదిభట్ల నారాయణ దాసును క్లిక్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ మనకు అడిగింది ఏంటంటే మరి గ్రంథం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు అడిగింది గ్రంథం, తెలుగు హరికథా సర్వస్వం గ్రంథం ఎవరని అడగడం జరిగింది. సో ఇక్కడ మనకి ఆన్సర్ చూసుకుంటే కనుక మరి ఆప్షన్ డి తూమాటి దొనప్ప. ఓకేనా? ఆప్షన్ డి తూమాటి దొనప్ప తెలుగు హరికథా సర్వస్వం గ్రంథకర్త. చూడండి, గ్రంథం అని కూడా ఇవ్వాలి, డైరెక్ట్ తెలుగు హరికథ సర్వస్వం అని అన్నాడు. ఓకేనా? Option D Tumati Donappa. So next part one అయిపోయింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, కింది వాటిలో సరైన జంటలు అని గుర్తించండి. ఇక్కడ మనకు మరి రెండు ఆప్షన్లు ఉంటాయి, అన్ని కూడా ఆన్సర్లు. పద నిర్మాణ వర్ణనా పద్ధతులు, పద నిర్మాణ వర్ణనా పద్ధతులు ఒకటి సన్నివేశ పద్ధతి, పదాత్మక ప నియతి పద్ధతి, శబ్దావళి పద్ధతి, వర్ణనాత్మక నియతి పద్ధతి అని చెప్పడం జరిగింది. ఇక్కడ వర్ణనాత్మక నియతి పద్ధతి అని చెప్పడం జరిగింది. సో మరి ఆన్సర్ చూసుకుంటే కనుక మనకు రెండు ఆప్షన్లు ఉంటాయి. యూజీసీ నెట్లో కూడా మనకి మొన్న రీసెంట్ కూడా రెండు ఆప్షన్ల క్వశ్చన్లు కొద్దిగా తగ్గించి అడగడం జరిగింది. కొద్దిగా పేపర్ ప్యాటర్న్ కూడా మారింది యూజీసీ నెట్లో, గుర్తుపెట్టుకోండి మీరు. అసలు నిర్దేశ హేతువాక్యాలు అనేవి లేకుండా తీసేసిండు. ఓకేనా? నిర్దేశ హేతువాక్యాలు మన క్వశ్చన్లు ఎగ్జామ్లో లేకుండా తీసేసిండు. పేపర్ వన్ చూస్తే కనుక చాలా క్లమ్సీగా వచ్చింది. ఎంత దారుణంగా అంటే క్వశ్చన్కి క్వశ్చన్కి గ్యాప్ లేకుండా, అంటే ఇంగ్లీష్ హిందీకి మధ్యలో కనీసం ఒక క్వశ్చన్లో ఒక రెండు ఒక పేపర్లో రెండు క్వశ్చన్లు వచ్చే విధంగా చూసుకోవాల్సింది. మొత్తం పేజీ పేజీ నింపేసిండు, మొత్తం క్లమ్సీ క్లమ్సీ ఇంగ్లీష్ హిందీ అందులో ఏది ఉందో కూడా చాలామందికి తెలియలేదు. అలాగే ఇంకోటి ఏంటంటే, లేదంటే ఒక పేజీలో కొన్ని పేజెస్ పెంచుకొని ఒక దాంట్లో హిందీ ఒక దాంట్లో ఇంగ్లీష్ అయినా ఇవ్వాల్సింది. మనుషుల్ని చాలా ఆగం చేసి పడేసింది స్టూడెంట్స్ అయితే, సరే అభ్యర్థుల్ని. సో ఇక్కడ చూసుకుంటే మరి ప్యాటర్న్ అయితే మారిందని చెప్తున్నా. సో నెక్స్ట్ కూడా ఎగ్జామ్లో మళ్ళీ ఇదే ప్యాటర్న్ అంటే ఉండొచ్చు, లేదంటే వేరైనా ఉండొచ్చు. సో మరి ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మనకు ఏమన్నాడు ఇక్కడ, పద నిర్మాణ వర్ణన పద్ధతులు అన్నాడు. మరి ఏంటంటే ఒకటి సన్నివేశ పద్ధతి, అలాగే శబ్దావళి పద్ధతి. పద నిర్మాణ వర్ణన పద్ధతులు అన్నాడు ఇక్కడ. ఒకటి సన్నివేశ పద్ధతి, అలాగే శబ్దావళి పద్ధతి. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ ఏ ఒకటి మూడు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఏకవచన బహువచన భేదనం లేని ద్రావిడ భాషలు అన్నాడు. ఓకేనా? ఏకవచన బహువచన భేదం లేని ద్రావిడ భాషలు అన్నాడు. అలాగే లింగవచనం లేని లింగ భేదం లేని భాషలు అంటాడు ఒక్కొక్కసారి. ఓకేనా? లింగ భేదం లేని భాషలను కూడా అడగడం జరుగుతుంది. చాలాసార్లు ఈ క్వశ్చన్ వచ్చింది, లింగ భేదం లేని క్వశ్చన్ ఏందనేది కామెంట్ చేయండి కింద. సో ఇక్కడ మనకు ఏకవచన బహువచన భేదం లేని ద్రావిడ భాషలు అన్నాడు. ఓకేనా? మరి దీనికి ఆన్సర్ ఏంటంటే ఇక్కడ మనకు తోడ, కొడగు, కోత, బ్రహుయి అని చెప్పడం జరిగింది. ఇక్కడ మరి ద్రావిడ భాషలనే అడిగిండు, మళ్ళీ సపరేట్ వేరే అంటే ఉత్తర ద్రావిడ దక్షిణ ద్రావిడ అట్లా ఏం అడగలేదు, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనకు చూసుకుంటే మరి ఆన్సర్ వచ్చేసి మనకు ఒకటి కొడగు, అలాగే కోత. ఓకేనా? కొడగు మరియు కోత అనేవి మనకు సరైన ఆప్షన్లు, రెండు మరియు మూడు. ఓకే, ఆప్షన్ సి సరైన సమాధానం. సో నెక్స్ట్ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ అండి. మనకు భాషాశాస్త్రంలో వెలమల సింహం బుక్ చదవండి, కొంచెం ఈజీగా ఉంటుంది, చదవడానికి కూడా బాగుంటుంది, ఎక్కువ కూడా టాపిక్స్ కూడా మంచిగానే ఉన్నాయి. నెక్స్ట్ ధ్వని మార్పులకు గల అంతరంగిక కారణాలు. ధ్వని మార్పులకు గల అంతరంగిక కారణాలు భావావేశం, కాలభేదం, ఊనిక, ఉచ్చారణ వేగం అని చెప్పడం జరిగింది. మనకు భావావేశం, కాలభేదం, ఊనిక, ఉచ్చారణ. ధ్వని మార్పులకు అన్నాడు. ఓకేనా? ధ్వని మార్పులకు, ధ్వని మార్పులకు అంటే మరి మనకు ఈ ఒకటి భావావేశం. ఓకేనా? భావావేశం అలాగే ఉచ్చారణ వేగం, భావావేశం అలాగే ఉచ్చారణ వేగం ధ్వని మార్పులకు అంతరంగిక కారణాలు. ఆప్షన్ ఏంటి ఇక్కడ వన్ ఫోర్ అంటే ఆప్షన్ సి సరైన సమాధానం. సో నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ ద్రావిడ భాషలు అన్నాడు. దక్షిణ ద్రావిడ భాషలు ఎన్ని మరి మనకు? ఎనిమిది దక్షిణ ద్రావిడ భాషలు. ఎనిమిది కురుంబ, కుయ్యి, కొడగు, కువి అన్నాడు. ఇందులో మనకు తెలుగు మధ్య ద్రావిడ భాషలు ఎన్ని? తెలుగు, గోండి, కొండ, కువి, మండ, కొలమి, నాయకి, పర్జి, గదబ, ఒల్లారి. సో ఇట్లా చూసుకుంటే మరి ఇందులో కువి తీసేయాలి, నెక్స్ట్ కుయ్యి కూడా తీసేయాలి. ఓకేనా? కుయ్యి కువి తీసేస్తే మనకు ఏమున్నాయి? కురుంబ మరియు కొడగు ఉన్నాయి. సో ఆన్సర్ ఏంది మరి మనకు? కురుంబ మరియు కొడుగు కదా, ఒకటి మరియు కొడగు కాబట్టి మూడు, ఒకటి మూడు అంటే ఆప్షన్ సి సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఇంగ్లీష్లో భాషా భాగాలు అన్నాడు. ఇక్కడ వావెల్స్, హల్లులు, సముచ్చయము, ఉపపదం అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఏమన్నాడు? భాషా భాగాలు అంటే ఏంది మనకు? పార్ట్స్, పార్ట్స్ ఆఫ్ స్పీచ్. ఓకేనా? పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే ఏంది మనకు? ఈ వావెల్స్ కాన్సర్ ఇక్కడే ఉన్న ఆన్సర్ ఏంటిది మరి? ఆన్సర్ మనకు చూసుకుంటే కంజంక్షన్, అవి తెలిసి ఉండాలి మనకు. ఇంగ్లీష్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ తెలిసి ఉంటే కనుక ఈజీ ఇక్కడ ఆన్సర్ చేయొచ్చు. ఓకేనా? ఏంటిది మరి అంటే ఇక్కడ మనకు కంజంక్షన్, సముచ్చయము సరైన సమాధానం. అలాగే ఆర్టికల్స్. ఓకేనా? నెక్స్ట్ ఆర్టికల్ ఉపపదం అని ఈ రెండు మనకి ఇక్కడ భాషా భాగాలుగా చెప్పవచ్చు. ఓకేనా? మూడు మరియు నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, త్యాగయ్య యుగానికి చెందిన వాగ్గేయకారులు. ఓకేనా? త్యాగయ్య త్యాగయ్య యుగానికి చెందిన వార్గే వాగ్గేయకారులు అన్నాడు. త్యాగయ్య యుగానికి చెందిన వాగ్గేయకారులు నారాయణ తీర్థులు, సిద్ధేంద్ర యోగి, వీణ పెరుమాళ్ళయ్య, మాతృభూతయ్య అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు ఆన్సర్ చూసుకుంటే మరి ఒకరు వీణ పెరుమాళ్ళయ్య, ఓకేనా? వీణ పెరుమాళ్ళయ్య, అలాగే నాలుగు మాతృభూతయ్య. త్యాగయ్య ఏ శతాబ్దం ఒకసారి కింద కామెంట్ చేయండి. ఓకేనా? వీర పెరుమాళ్ళయ్య మరియు నాలుగు మాతృభూమయ్య. ఆప్షన్ బి సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, విజయరాఘవుని ఆస్థానంలోని కవులు అన్నాడు. విజయరాఘవుని ఆస్థానంలోని కవులు పురుషోత్తమ దీక్షితుడు, కోనేటి దీక్షిత చంద్రుడు, గోవింద సామయ్య, కువన సామయ్య అన్నాడు. పురుషోత్తమ దీక్షితుడు, కోనేటి దీక్షిత చంద్రుడు, గోవింద సామయ్య, కువన సామయ్య. ఎక్కడ చదివినట్లేదు కదా, ఇక్కడ చూసుకుంటే మరి మనకు కొన్ని కొన్ని బుక్కులలో మనం చదివేటువంటి బుక్కులలో ఏముంటాయంటే చాలా తక్కువ మ్యాటర్తో, లిమిటెడ్ మ్యాటర్తో ఉంటాయి మనం చదివేటువంటి పబ్లికేషన్లో, మనం చదివేటువంటి బుక్కులలో. బట్ వీటి కొన్ని రిఫరెన్స్ బుక్స్ ఉంటాయి, కొన్ని వ్యాసాలు ఉంటాయి. అవన్నీ చదివినప్పుడే మనకు ఇవైతే కనిపించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మరి ఆన్సర్ చూసుకుంటే కనుక మనకు ఒకటి పురుషోత్తమ దీక్షితుడు, అలాగే కోనేటి దీక్షితుడు. ఓకేనా? ఆప్షన్ ఏ సరైన సమాధానం, పురుషోత్తమ దీక్షితుడు మరియు కోనేటి దీక్షితుడు. నెక్స్ట్ క్వశ్చన్, రామదాసు కీర్తనల గురించి రామదాసు కీర్తనల గురించి బాలాంత్రపు రజనీకాంతరావు గారి అభిప్రాయం. అన్నీ కూడా విమర్శకు సంబంధించినటువంటి క్వశ్చన్లు మనకు. ఓకేనా? ఇక్కడ అంటే ఇప్పుడు చెప్పేటి రామదాసు కీర్తనల గురించి బాలాంత్రపు రజనీకాంతరావు గారి అభిప్రాయాలను ఇక్కడ రామదాసు కీర్తనలకు కచేరీలలో సంగీత విద్వాంసులు పట్టాభిషేకం చేశారు. అలాగే రామదాసు కీర్తనలను భజన గోష్ఠులలో తప్ప సంగీత కచేరీల్లో తలవనే తలవరు. రామదాసు కీర్తనలో సంగీత విద్వాంసుల విద్వర్షక విద్వత్వకర్షకు అవకాశం తక్కువ. రామదాసు కీర్తనలు సామాన్య జనానికి గుంపులుగా కూడి పాడుకోవడానికి అనుకూలించవు అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనం సరైనటువంటి అభిప్రాయాలు అయితే ఎంచుకోవాలి. సో ఇక్కడ మరి మనకు ఆన్సర్ చూసుకుంటే కనుక రెండు మరియు మూడు, ఆప్షన్ టూ మరియు త్రీ. రామదాసు కీర్తనల గురించి బాలాంత్రపు రజనీకాంతారావు గారికి అభిప్రాయం ఏమని చెప్పింది? ఒకటేమో రామదాసు కీర్తనలు భజన గోష్ఠిలో తప్ప సంగీత కచేరీలలో తలవనే తలవరు. అలాగే రామదాసు కీర్తనలలో సంగీత విద్వాంసుల విద్వత్ విద్వత్వకర్షకు అవకాశం అనేది తక్కువ అని చెప్పిండు. ఓకేనా? ఆప్షన్ టూ మరియు త్రీ సరైన సమాధానం. సో నెక్స్ట్ క్వశ్చన్, అబ్స్ట్రాక్ట్ పోయట్రీ, ఓకేనా? అబ్స్ట్రాక్ట్ పోయట్రీకి తెలుగు వ్యవహార జంటను గుర్తించండి. అబ్స్ట్రాక్ట్ పోయట్రీ ఒకటి చైతన్య స్రవంతిక కవిత, నైరూప్య కవిత, అనుభూతి కవిత, అలాగే అనిర్దిష్ట కవిత అనిర్దిష్ట కవిత అని చెప్పడం జరిగింది. చైతన్య స్రవంతి కవిత, నైరూప్య కవిత, అలాగే అనిర్దిష్ట కవిత అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఆన్సర్ మనం చూసుకుంటే కనుక మరి ఒకటి నైరూప్య కవిత, అలాగే అనిర్దిష్ట కవిత. ఫార్టీ ఫోర్ నైరూప్య కవిత, అలాగే అనిర్దిష్ట కవిత. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. వచన కవిత్వం లక్షణాలు చేకూరి రామారావు గారి అభిప్రాయాలు అని చెప్పిండు. వచన కవిత్వం లక్షణాలు చేకూరి రామారావు గారి అభిప్రాయాలు చెప్పిండు.
ఒక్కొక్కసారి కోవెల సంపత్ కుమారాచార్యతో కలిసి చేకూరి రామారావు గారు, లేదంటే చేకూరి రామారావు గారు కోవెల సంపత్ కుమారాచార్య గారితో కలిసి చేసినటువంటి గ్రంథం ఏంటి అడుగుతాడు. అదేంటంటే వచన పద్యం లక్షణ చర్చ. వచన పద్యం లక్షణ చర్చ చాలా ముఖ్యమైనటువంటి గ్రంథం, గుర్తుపెట్టుకో.
భావగణాలు ఒక పాదం నుంచి మరొక పాదంలోకి వ్యాపించవు. భావగణాల స్వరూపం ఏమిటో స్పష్టంగా తెలియనందున భావగణాలు వచన పద్యాన్ని నిర్వచించలేవు. అలాగే భావగణ విభజన ఏ పద్ధతిలో జరిగినా భావగణ విభజన ఏ పద్ధతిలో జరిగినా వచన పద్యాన్ని వచనం నుంచి భావగణాలు వేరు చేయలేవు. ఒక పాదంలో ఒక భావం కానీ ఒకటి లేదా రెండు భావగణాలు కానీ ఉంటాయి అని చెప్పడం జరిగింది. క్వశ్చన్ అయితే చాలా పెద్దది, ఇక్కడ చూసుకోండి. వచన కవిత్వం లక్షణాలు చేకూరి రామారావు గారు గారి యొక్క అభిప్రాయాలు అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు ఆన్సర్ మరి ఒకటి ఏంటంటే భావగణాల స్వరూపం ఏమిటో స్పష్టంగా తెలియనందున భావగణాలు వచన పద్యాన్ని నిర్వచించలేవు. నెక్స్ట్ భావగణ విభజన ఏ పద్ధతిలో జరిగినా వచన పద్యాన్ని వచనం నుంచి భావగణాలు వేరు చేయలేవు. సో ఇక్కడ మనకు ఆప్షన్ టూ మరియు త్రీ సరైన సమాధానాలు, అంటే ఆప్షన్ సి సరైన సమైన సరైన సమాధానం. ఓకేనా? Next question, journalist G Krishna రచనలు. జర్నలిస్టు జి కృష్ణ రచనలు. తెలుగు పత్రికల చరిత్ర, విలేకరి లోకం, వార్తా రచన అప్పుడు ఇప్పుడు. జర్నలిస్టు జి కృష్ణ రచనలు తెలుగు పత్రికల చరిత్ర, విలేకరి లోకం, వార్తా రచన అప్పుడు ఇప్పుడు. సో ఇక్కడ మరి ఆన్సర్ చూసుకుంటే కనుక మనకు ఒకటి విలేకరి లోకం, అలాగే అప్పుడు ఇప్పుడు, ఆప్షన్ డి సరైన సమాధానం. ఓకేనా? విలేకరి లోకం మరియు అప్పుడు ఇప్పుడు. నెక్స్ట్ క్వశ్చన్,
మల్లాది అచ్యుత రామశాస్త్రి గారి నాటకాలు. ఏమన్నాడు? మల్లాది అచ్యుత రామశాస్త్రి గారి నాటకాలు అన్నాడు. ఇక్కడ మరి శ్రీకృష్ణ లీల, శ్రీకృష్ణ తులాభారం, తారాశశంకం, సక్కుబాయి.
శ్రీకృష్ణ లీల, శ్రీకృష్ణ తులాభారం, తారా శశాంకం, సక్కుబాయి అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు ఆన్సర్ మరి ఒకటి శ్రీకృష్ణ లీల, అలాగే Sakkubai, option one and four. ఇక్కడ ఆప్షన్ డి సరైన సమాధానం, శ్రీకృష్ణ లీల మరియు సక్కుబాయి.
జరిగింది. దిగంబర కవుల ఋతువులు. ఫార్టీ ఎయిట్ విరహ విశృంఖల విషాద వికాస అని చెప్పడం జరిగింది. దిగంబర కవుల గురించి కూడా తప్పకుండా చదువుకోవాలి ఫ్రెండ్స్, మరి క్వశ్చన్ అడగవచ్చు. దిగంబర కవుల ఋతువులు, వాళ్ళ పేర్లు, అలాగే వాళ్ళ యొక్క కవితలు, సంపుటాలు ఏమేమి ఎన్ని కవితలు ఉన్నాయని కూడా చాలా ముఖ్యమైనది. ఇక్కడ చూసుకుంటే మరి నలభై ఎనిమిదిలో మనకు ఒకటి విరహ అలాగే విషాద. ఓకేనా, విరహ మరియు విషాద, ఆప్షన్ సి సరైన సమాధానం, విరహ మరియు విషాద. సో నెక్స్ట్ క్వశ్చన్, దళిత సంఘీభావ రచన రచయితల నవలలు. దళిత సంఘీభావ రచయితల నవలలు నలభై తొమ్మిది. శ్మశానం దున్నేరు, గద్దలాడుతాండాయి, అద్దంలో చందమామ, జాతర. కరుణ్ పేరు చెప్తా గుర్తుపెట్టుకోండి. ఒకటి దళిత సంఘీభావ రచయితల నవలలు నలభై తొమ్మిది. ఒకటి శ్మశానం దున్నేరు, ఓకేనా, శ్మశానం దున్నేరు, అలాగే గద్దలాడుతాండాయి. ఓకేనా, శ్మశానం దున్నేరు మరియు గద్దలాడుతాండాయి ఎవరు రాసింది? ఇది మనకు శ్మశానం దున్నేరు ఎవరు? కేశవరెడ్డి. ఓకేనా, కేశవరెడ్డి. అలాగే బండి నారాయణ స్వామి, గద్దలాడుతాండాయి, బండి నారాయణ స్వామి, బండి నారాయణ స్వామి. మరి అద్దంలో చందమామ ఎవరు? చిలుకూరి దేవపుత్ర, చిలుకూరి దేవపుత్ర. మరి జాతర ఎవరు మనకు? బోయ జంగయ్య, బోయ జంగయ్య చాలా ముఖ్యమైనటువంటి నవలలు మనకు. ఓకేనా, బోయ జంగయ్య. సో మనకు ఆన్సర్ ఏంటి మరి ఇక్కడ నలభై తొమ్మిది శ్మశానం దున్నేరు మరియు గద్దలాడుతాండాయి. Okay, next question option one సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, వైశ్య బాలికల వైశ్య బాలికల వైశ్య కన్యల కథలు కలిగిన కథాకావ్యాలు అన్నాడు. వైశ్య బాలికలు మరియు వైశ్య కన్యల కథలు కలిగిన కథాకావ్యాలు అన్నాడు. కేయూరబాహు చరిత్రము, విక్రమార్క చరిత్రము, భోజరాజ్యము మరియు షోడశ కుమార చరిత్రము. సో మరి ఇక్కడ ఆన్సర్ మనకు చూసుకుంటే కనుక మరి ఒకటి కేయూరబాహు చరిత్ర, అలాగే ఇంత లోతుకు పోయి అడగడం గ్రేట్ అసలు. ఒకటి కేయూరబాహు చరిత్ర మరియు షోడశ కుమార చరిత్ర, కేయూరబాహు చరిత్ర మరియు షోడశ కుమార చరిత్ర. కేయూరబాహు చరిత్ర ఎవరు మనకు? మంచన. విక్రమార్క చరిత్ర జక్కన. భోజరాజు ఎవరు? అనంతమాత్యుడు. ఓకేనా, అనంతమాత్యుడు. ఇది ఎవరో కింద మీరు కామెంట్ చేయండి తెలిస్తే. ఓకేనా, మంచన, జక్కన, అనంతమాత్యుడు. మరి ఇక్కడ ఆన్సర్ మనకి ఏంది? ఒకటి కేయూరబాహు చరిత్ర మరియు షోడశ కుమార చరిత్రము, option one four, option D సరైన సమాధానం.
సో మరి ఈ షోడశ కుమార చరిత్ర ఏంటంటే మనకు వెన్నెలకంటి అన్నయ్య. ఓకేనా? పదిహేనవ శతాబ్దానికి చెందినటువంటి వెన్నెలకంటి అన్నయ్య. ఈ వెన్నెలకంటి అన్నయ్య ఈ షోడశ కుమార చరిత్రానికి ఈ కేయూరబాహు చరిత్రతో సంబంధం ఉంది, అలాగే విక్రమార్క చరిత్రతో కూడా సంబంధం. అంటే అందులో ఉన్నటువంటి కథలకు వీటికి కూడా కొద్దిగా సంబంధం అనేది ఉండడం జరిగింది. ఓకేనా? ఇక్కడ మరి ఆన్సర్ అయితే మనకు వచ్చేసి ఒకటి మరియు నాలుగు సరైన సమాధానం. ఓకేనా? సో మరి సో ఫ్రెండ్స్ మరి ఇప్పటికైతే ఒక ఇంకో క్వశ్చన్గా చూసుకుందాం. శ్రీశ్రీ మహాప్రస్థానంలోని కథాగేయ ఖండితలు. శ్రీశ్రీ మహాప్రస్థానంలోని కథాగేయ ఖండికలు అని చెప్పింది. ఓ కవిత ఓ కవిత బాటసారి భిక్షువర్సేసి ప్రతిజ్ఞ అని చెప్పడం జరిగింది. ఫిఫ్టీ వన్ ఇక్కడ చూసుకుంటే మరి మనకు ఒకటి బాటసారి మరియు భిక్షు వర్సీయసి. ఓకేనా? ఏమన్నాడు? కథాగేయ ఖండితలు అని చెప్పడం జరిగింది. కథాగేయ ఖండికలు ఒకటి బాటసారి మరియు భిక్షు వర్సీయసి, భిక్షు వర్షీయసి. సో ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి సరైన సమాధానం. సో ఫ్రెండ్స్ మరి ఇది ఇప్పటివరకైతే యాభై క్వశ్చన్ యాభై క్వశ్చన్లు మనకు రెండు వీడియోల్లో అయిపోయినాయి. ఇంకొక రెండు వీడియోల్లో మొత్తం క్వశ్చన్స్ అయితే మనకు అయిపోతాయి. సో మరి ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని లైక్ చేయండి. ఎవరు తక్కువ మంది లైక్ చేస్తున్నారు, చాలామంది చూస్తున్నారు వీళ్ళు, కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుతుంది, మ్యాటర్ ఎక్కువ మందికి షేర్ అవుతుంది, ఎక్కువ మంది చూస్తారు, నాకు కూడా కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మరి బెల్ ఐకాన్ తప్పకుండా బెల్ ఐకాన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరొక వీడియోలో మళ్ళీ వస్తాను. వరకు తప్పకుండా మీకు ఏం ఇంకేమైనా క్లాసులు కావాలన్నా ఏదైనా సరే కామెంట్ చేయండి తప్పకుండా.